ప్రజాయుద్ధ నౌక గద్దర్ డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకుని సిద్దిపేటలోని అంబేద్కర్ సర్కిల్లో దళిత సంఘాలు వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో గద్దర్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఒక నిమిషం మౌనం పాటించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల వామపక్ష పార్టీల నాయకులు మాట్లాడారు. గద్దర్ తన మాట, ఆట, పాటతో తెలంగాణ సాయుధ పోరాటానికి ఊపిరి పోశారన్నారు. అణగారిన వర్గాల కోసం గద్దర్ గలం ఎంతగానో ఉపయోగపడిందని కొనియాడారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో గద్దర్ తన ఆట పాటలతో ఉద్యమానికి ఊపిరిలూదాడని, పేద బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం గద్దర్ తన జీవితాన్ని దారపోశారని వారు కొనియాడారు. గద్దర్ ఆటలు పాటలు ఏనాటికి మరిచిపోమని, భౌతికంగా ఆయన దూరమైన ఆయన ఆట పాట మాటలు చరిత్రలో నిలిచిపోతాయన్నారు. స్వయంగా ప్రధానమంత్రి ప్రజాయుద్ధ నౌక గద్దర్ అని సంబోధించిన వ్యక్తిపై కేంద్ర హోం సహాయక మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలు సరికాదన్నారు. వెంటనే బండి సంజయ్ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుని ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అనంతరం తెలంగాణ నిరుద్యోగ కళాకారుల సంఘం నాయకులు గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గద్దర్ ఆశయాలను కొనసాగిస్తామన్నారు.
ఈరోజు ప్రజా యుద్ధ నౌక గద్దరన్న డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా వారికి జోహర్లు అర్పిస్తూ, గద్దరన్న లేని సమాజాన్ని ఈరోజు ఊహించుకోవడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే పేదవాళ్లకు ఎక్కడ అన్యాయం జరిగినా ఒక ప్రజా గొంతుకగా ప్రజా ఉద్యమాల్లో భాగస్వామి అయి మరి నిరంతరం ప్రజల మధ్య ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మన ప్రజల మధ్య లేకపోయినా ఆయన యొక్క ఆశయాలను ఆయన యొక్క ప్రతి అడుగులో అడిగేసి మరి నెరవేర్చడానికి మేమందరం కూడా వామపక్ష ప్రజాతంత్ర లౌకిక శక్తిలో మేమందరం కూడా ప్రతిభ ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కోట్లాది మంది ప్రజల విముక్తి కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన గద్దరన్న డెబ్బై ఏడవ జయంత్యోత్సవాన్ని మన సిద్దిపేట జిల్లా కేంద్రంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ ఈ మొత్తం సమాజ మార్పు కోసం గద్దరన్న కృషి చేస్తే ఇవాళ గద్దరన్ను చాలా చిన్నగా చేసే ఒక ప్రయత్నం ఈ సమాజంలో నడుస్తూ ఉంది. ఈ ఈ కుంచితత్వ వాదాలను విరమించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ గద్దరన్నకు మేము అవార్డు ఇవ్వమని చెప్పి వాళ్ళ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నాడు. తన మాటలను వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తాను కానీ తన కుటుంబం కానీ ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ అవార్డు కోసం దరఖాస్తు చేసుకోలేదు. కానీ వాళ్ళ చాలా పిచ్చి ప్రేరేపణలు కేంద్ర హోంమంత్రి బండి సంజయ్ చేస్తున్నాడు. కాబట్టి బండి సంజయ్ని బర్తరఫ్ చేస్తారా లేకపోతే క్షమాపణ చెప్పి చెప్తారా అనేది మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం.